Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలామంది కూడా అంగం పైన చాలా రకాల కురుపులు, పుండ్లు, దద్దులు, ఎలర్జీస్ రావడం అనేది చూస్తూ ఉంటారు. అయితే చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి ఇది దేనివల్ల అని అడుగుతుంటారు. అయితే ఇక్కడ రెండు విధాలుగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఓకేనా, మీరు కనుక ఈ ప్రాబ్లంలో అంటే ఇలాంటి సమస్యలతో కనుక మీరు గురవుతూ ఉన్నట్లయితే ముందుగా మీరు చేయవలసి ఏంటంటే, అది మీకు బయట వాళ్ళ దగ్గర నుంచి రతిలో పాల్గొనడం వల్ల వచ్చిందా, లేదా మీరు ఇంట్లోనే ఎవరిలో పాల్గొనకుండా మీ భార్యతోటే ఇంట్లోనే, లేదంటే మ్యారేజ్ కాకుండా ఊరికే ఇలాంటివి వస్తున్నాయా మనము గమనించాలి ముందుగా. ఇందులో మొదటిగా మీకు బయట ఎవరితో సంబంధాలు లేవు, మీ భార్యతోనే పార్టిసిపేట్ చేస్తున్నారు, లేదా మీరు బ్యాచిలర్, మీరు అయినా కూడా ఎవరితో పార్టిసిపేట్ చేయలేదు, అయినా కూడా అంగం మీద కురుపులు వస్తున్నాయి అని అంటే, మ్యారేజ్ అయినాక కొంతమంది అంటే స్త్రీలకు కొన్ని కొన్ని రకాల డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎవరితో పార్టిసిపేట్ చేయకుండా మీ భార్యతోనే కలుస్తూ ఉన్నా కూడా వీళ్ళకు తెల్ల బట్ట, ఎర్ర బట్ట, లేదంటే లో ఫీవర్ లాంటివి ఉన్నప్పుడు నేరుగా వీళ్ళతో రతి చేయడం వల్ల కొంత ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బ్యాచిలర్గా ఉన్న వాళ్ళకు అధికంగా స్వెట్టింగ్ వల్ల కానివ్వండి, లేదంటే మామూలుగా అప్పుడప్పుడు వీర్యం కారి మనకు తెలియకుండానే లోపలనే ఉండిపోయి దానివల్ల ఎలర్జీ లాగా తయారు కావడం కానివ్వండి, లేదా తడిగా ఉన్న బట్టలు వేసుకోవడం వల్ల కానివ్వండి, శుభ్రత అనేది తక్కువగా ఉండడం, హెయిర్ ఎక్కువగా పెంచుకునే వాళ్ళలో అక్కడ, అంతేకాకుండా ఎక్కువగా హీట్ పదార్థాలు, వేడి పదార్థాలు అధికంగా తీసుకునే వాళ్ళలో కూడా ఈ సమస్యలు వస్తుంటాయి. ఇక రెండో విషయం వచ్చేసి, మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా బయట స్త్రీలతో కనుక మీరు రతిలో పార్టిసిపేట్ అంటే ఏ సేఫ్టీ లేకుండా రతిలో పార్టిసిపేట్ చేసినట్లయితే వాళ్ళ నుండి వచ్చినటువంటి సుఖ వ్యాధులు, ఈ సుఖ వ్యాధులు అనేటివి కూడా చాలా రకాలుగా ఉంటాయి. ganeriya లాంటి, సిప్లిస్ ఇలాంటి చాలా రకాల సుఖ వ్యాధులు ఉంటాయి. దీనివల్ల కూడా ఈ ఇన్ఫెక్షన్స్, మూత్రంలో మంట, పుండ్లు, కురుపులు కావడం, రతి తర్వాత మంటగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీనికి సపరేట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక మీరు కలిసినా కలవకపోయినా ఒకవేళ మీకు చిన్న చిన్న సమస్యల వల్లనే మీరు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. క్రమం తప్పకుండా పదిహేను రోజులు ఈ చిట్కాను ఫాలో అవ్వండి. దీనికి చేయవలసిన ఏంటంటే, కరక్కాయ, జీలకర్ర ఈ రెండింటిని ఒక అర చెంచాడు అర చెంచాడు చూర్ణాలు తీసుకోవాలి. జీలకర్ర చూర్ణము, కరక్కాయ చూర్ణము, దీనిని కొద్దిగా నీటిలో వేసి బాగా పేస్ట్ లాగా తయారు చేసి అంగం మీద బాగా మసాజ్ చేయాలి. ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేసి అలాగే ఉంచి గంట రెండు గంటల తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే అవి మామూలు పుండ్లు కురుపులు అయితే కనుక మీకు పదిహేను రోజులలో దాదాపుగా తగ్గిపోతుంది. మీకు పదిహేను రోజులలో తగ్గుముఖం గుణమన్నా కనబడాలి. లేదు మీరు ఎన్ని రోజులు రాసినా కొంచెం కొరికినట్టుగా పెయిన్ అయితే ఉంటుంది, బట్ భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు ఎన్ని రోజులు వాడినా కూడా తగ్గడం లేదు అంటే నేను చెప్పినట్టుగా దీనికి గనేరియా సిఫిలిస్ టెస్ట్ కానివ్వండి, vdrl లాంటి టెస్టులు కానివ్వండి, బ్లడ్ ఇన్ఫెక్షన్ టెస్టులు కానీ చేయించుకోవాలి. ఇలాంటి టెస్టులలో కనుక ఏదైనా పాజిటివ్ వస్తే దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది ఆ వ్యక్తిని బట్టి, అతనికి ఉన్నటువంటి ఆ తీవ్రతను బట్టి, అతని ఏజ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఖచ్చితంగా చిట్కాలతో క్యూర్ అవుతుందని చెప్పలేము. ఓకే, సో అలాంటి సందర్భాల్లో మీరు ఒకవేళ నేను ఏదైనా పొరపాటుగా మిస్టేక్స్ జరిగి బయట స్త్రీలతో పార్టిసిపేట్ చేయడం వల్ల కానీ ఇలాంటివి వచ్చిందని కనుక మీరు గమనించినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు. ఓకేనా? సో వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ మీకు మొదటి నుంచి అందిస్తూనే ఉంది. ఇక నా వచ్చి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మీరు NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక తప్పకుండా మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. Thank you.